హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
మన భారతదేశంలో అంతర్జాతీయంగా గర్వపడేలా చేసిన క్రీడాకారుల గురించి ఈరోజు తెలుసుకుందాం. SachinTendulkar. SachinTendulkar క్రీడ ఏంటంటే క్రికెట్. పుట్టిన తేదీ April 24, 1973. SachinTendulkar సాధించిన అవార్డ్స్ ఏంటంటే 2014లో భారతరత్న, 2008లో పద్మవిభూషణ్, 1997లో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు, 1994లో అర్జున అవార్డు. ఇలా మొత్తం 20+ అవార్డ్స్ ఉన్నాయి. క్రికెట్ దేవుడిగా పిలువబడే సచిన్, అతని బ్యాట్ నుంచి వెలువడిన ప్రతి రన్ భారతదేశ గర్వాన్ని పెంచింది. PV Sindhu. PV Sindhu క్రీడ ఏంటంటే బ్యాడ్మింటన్. పుట్టిన తేదీ July 5, 1995. PV Sindhu సాధించిన అవార్డ్స్ ఏంటంటే 2020లో పద్మభూషణ్, 2015లో పద్మశ్రీ, 2016లో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు, 2013లో అర్జున అవార్డు. ఇలా మొత్తం 15+ పైగా అవార్డ్స్ ఉన్నాయి. ఒలింపిక్ పతకం గెలిచారు. ఇప్పుడు దేశం మొత్తం ఆమెను గర్వంగా చూస్తుంది. అభినవ్ బింద్రా. అభినవ్ బింద్రా క్రీడ ఏంటంటే షూటింగ్. పుట్టిన తేదీ September 28, 1982. Abhinav Bindra సాధించిన అవార్డ్స్ ఏంటంటే 2009లో పద్మభూషణ్, 2001లో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డ్, 2000లో Arjuna award. Abhinav Bindra Olympic gold medal గెలిచిన మొట్టమొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. MaryKom. MaryKom క్రీడ ఏంటంటే బాక్సింగ్. పుట్టిన తేదీ November 24, 1982. Mary Kom సాధించిన అవార్డు ఏంటంటే 2020లో పద్మవిభూషణ్, 2013లో పద్మభూషణ్, 2009లో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు, 2003లో అర్జున అవార్డు. ఇవన్నీ గెలుచుకున్నారు MaryKom. ఆమె ఓ తల్లి, ఓ బాక్సర్, ఓ ఛాంపియన్. MaryKom పేరు ధైర్యానికి ప్రతీక.
మేజర్ ధ్యాన్ చంద్. మేజర్ ధ్యాన్ చంద్ క్రీడ ఏంటంటే హాకీ. పుట్టిన తేదీ August 29, 1905. Major Dhyan Chand సాధించిన అవార్డ్స్ ఏంటంటే 1956లో పద్మభూషణ్ మరియు ఆయన పేరు మీదే ధ్యాన్ చంద్ అవార్డు నెలకొల్పారు. మొత్తం అవార్డ్స్ 10+ పైగా ఉన్నాయి. మీరాబాయి చాను. మీరాబాయి చాను క్రీడ ఏంటంటే వెయిట్ లిఫ్టింగ్. పుట్టిన తేదీ August 8, 1994. Mirabai Chanu సాధించిన అవార్డ్స్ ఏంటంటే 2018లో పద్మశ్రీ, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డ్, అర్జున అవార్డ్ ఇలా ఎన్నో సాధించారు. కేవలం 49 కిలోల బరువు ఉన్న ఆమె 200 కిలోల బరువు ఎత్తి దేశ గర్వాన్ని పెంచింది. మిల్కా సింగ్. మిల్కా సింగ్ క్రీడ ఏంటంటే అథ్లెటిక్స్. పుట్టిన తేదీ November 20, 1929. Milkha Singh సాధించిన అవార్డ్స్ ఏంటంటే 1959లో Padmashri, Asia game gold medals ఇలా ఎన్నో సాధించారు. ఫ్లయింగ్ సింగ్ అనే పేరు ఆయనకు వచ్చినది పరుగుల మీదే. ViratKohli. ViratKohli క్రీడ ఏంటంటే క్రికెట్. పుట్టిన తేదీ November 5, 1988. ViratKohli సాధించిన అవార్డ్స్ ఏంటంటే 2017లో పద్మశ్రీ, 2018లో ఆటల రత్న, 2013లో అర్జున అవార్డు ఇలా ఎన్నో సాధించారు. వెనుకడుగు వేయని లీడర్, ప్రపంచవ్యాప్తంగా అభిమానుల గుండెల్లో రాజు ఎవరంటే ViratKohli.
ఇవే మన దేశపు క్రీడా యోధులు. ఒక్కొక్కరిది ఒక్కో గర్వకారణం. మీకు ఎవరి కథ ఇన్స్పిరేషన్ ఇచ్చిందో కమెంట్ చేయండి.
Thank you friends. Bye bye.